Shankarpally అని పట్టణంలో ఒక ప్రతిభావంతురాలు ఉండేది. ఆమె లా గ్రాడ్యుయేషన్ పూర్తిచేసి ఎప్పటినుంచో కలలుగన్నట్లుగా మాస్టర్స్ చదవాలని నిర్ణయించుకుంది.
L.L.M. ప్రవేశ పరీక్ష రాసి టాప్ కాలేజ్ కాకపోయినా మంచి స్థాయి ఉన్న ఒక కాలేజీలో కార్పొరేట్ లా కోర్సులో సీటు వచ్చింది. అదే ఆమె చాలా కాలంగా చదవాలనుకున్న స్పెషలైజేషన్.
కాని రెండో కౌన్సిలింగ్కు వెళ్ళినప్పుడు ఆమెకు తాను అస్సలు చదవాలని అనుకోని లేబర్ లా కోర్సులో తక్కువ రేటింగ్ ఉన్న ఒక కాలేజ్లో సీటు వచ్చింది.
L.L.M. సీట్లు చాలా తక్కువ కావడంతో ఒక సంవత్సరం వృధా అవుతుందనే భయంతో ఆ కాలేజీలో చేరిపోయింది. ఇప్పుడామె ఆ నిర్ణయాన్ని తీవ్రంగా పశ్చాత్తాపపడుతుంది. కౌన్సిలింగ్ రోజుకు తిరిగి వెళ్లి తనకు ముందుగా వచ్చిన సీటునే ఎంచుకుంటే బాగుండేది అనుకుంటుంది. కాని జీవితంలో Ctrl+Z అనే ఆప్షన్ ఉండదు. ఒకసారి తీసుకున్న నిర్ణయం తిరిగి మార్చలేమని ఆమె ఇప్పుడు అర్థం చేసుకుంది.
ఇది ఇవాల్టి కథ. మరో రోజు మరో Ctrl+Z కథతో మళ్ళీ కలుద్దాం.